రిసెప్షన్లో ఉన్న రోజా చామ్కి ఫోన్ కాల్ చేస్తుంది. ఏయ్, అమ్మంటే నీకు చాలా ప్రాణం కదా, చాలా ఇష్టం కదా అని రోజా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, ఇప్పుడు అమ్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని చామ్ ఫోన్లో అరుస్తూ ఉంటుంది. నీకు అమ్మ ప్రాణాలతో కావాలంటే నువ్వు నా దగ్గరికి రా అని, లేకుంటే ప్రాణాలు పోతాయి, నీ అమ్మ ప్రాణాలతో ఉండదు అని రోజా ఫోన్ పెట్టేస్తుంది. దాంతో ఎక్కడో ఉన్న చామ్ పరుగులు పెడుతూ రోజా దగ్గరికి వచ్చి ఆయాసంతో అమ్మెక్కడా చెప్పవే, అమ్మెక్కడా అని అడుగుతూ ఉంటే, నేను ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ దగ్గరే నిలబడి ఉన్నాను కదా, అమ్మ లోపలే ఉంది అని రోజా అబద్ధం చెప్తుంది. ఏంటే ఏం చేస్తున్నావే, అమ్మని కోల్డ్ స్టోరేజ్లో బంధించావా అని చామ్ అరుస్తూ ఉంటే డోర్ ఓపెన్ చేసి చూడబోతూ ఉంటుంది. వెంటనే రోజా మెడపట్టి చామ్ని కోల్డ్ స్టోరేజ్ రూమ్లోకి తోసేసి లాక్ చేసేస్తుంది. డోర్ తెరవవే, డోర్ తెరవవే అని చామంతి అరుస్తున్నా కూడా లాక్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ చలికి తట్టుకోలేక చామ్ పూర్తిగా స్పృహ కోల్పోయి కోల్డ్ స్టోరేజ్ రూమ్లో కుప్పకూలిపోయి ఉంటుంది. వెంటనే రోజా శ్యామల దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ కూతురు నీకు ప్రాణాలతో కావాలంటే ఆ రాజమణిహారాన్ని తీసుకురా, లేకపోతే నీ చిన్న కూతురు చామంతి చచ్చిపోతుంది, అది ఎక్కడ ఉందో కూడా నేను చెప్పను, రాజమణిహారం నాకు తీసుకువచ్చి ఇస్తేనే అది ప్రాణాలతో బయటపడుతుంది, ఏ రూమ్లో బంధించానో కూడా నీకు చెప్తాను, లేకుంటే దాని ప్రాణాలు మాత్రం పోతాయి, వెళ్తావా లేదా అని రోజా వార్నింగ్ ఇవ్వటంతో ఇక శ్యామల పరిగెత్తుకుంటూ ముందు ప్రేమ్ దగ్గరికి వెళ్ళి చామ్ కనిపించట్లేదని చెప్తుంది. దాంతో చంద్రిక, ప్రేమ్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. శ్యామల ఇంటికి వెళ్ళి ఆ రాజమణిహారాన్ని చీర కొంగు చాటున దాచిపెట్టుకొని రోజా దగ్గరికి వస్తుంది. ఇంకాసేపట్లో ఆ రాజమణిహారం నా దగ్గరికి వస్తుంది అని రోజా గదిలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. రిసెప్షన్లో ఉన్న రమాదేవి అసలు దాని దగ్గర రాజమణిహారం ఉంటే కదా అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఉపేంద్ర ఫోటో పట్టుకొని లోపలికి ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. చామేమో స్పృహ కోల్పోయి ఉంటుంది. చామ్ ఏ గదిలో చూసినా లేదేంటి? ఆ చందు, మనం కోల్డ్ స్టోరేజ్ రూమ్ చూడలేదు కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం అని ప్రేమ్, చంద్రిక ఇద్దరు కోల్డ్ స్టోరేజ్ రూమ్కి రాగానే అక్కడ లాక్ చేసి ఉంటుంది. అయ్యో చామ్ లోపలే ఉన్నట్లుంది, ఈ రూమ్ ఏమో లాక్ చేసి ఉంది అని ప్రేమ్ ఆ డోర్ని తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. శ్యామలేమో రోజా చేతికి రాజమణిహారం ఇచ్చేస్తుంది. కోల్డ్ స్టోరేజ్ రూమ్లో చావుతో పోరాడుతున్న చామ్ని ప్రేమ్ ఎలా కాపాడుతాడు, రాజమణిహారాన్ని రోజా తీసేసుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.